ఇక ఈ కరోనా సమస్యలో ఒక తమాషా అయినటువంటి ఇష్యూ ఏమిటంటే క్యూరియాసిటీ, కుతూహలం అన్నమాట. ఇప్పుడు ఏదైతే పెద్దలు చెప్తారో అదే అలా కాకుండా ఇలా చేస్తే ఎలా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా గుప్పిట్లో మూసినంతసేపు ఏమవుతుందంటే ఆ గుప్పిట్లో ఏముందో గుప్పిట్లో ఏముందో అది చూడాలి చూడాలి అది అదేమిటో అనేటటువంటి ఈ కుతూహలం కొంప ముంచడానికి అవకాశం ఉంటుంటుంది. ఒక వయసు వచ్చేటప్పటికి పిల్లలు చూడండి, వాళ్ళు యుక్త వయసు వచ్చే టైంకి జనాలు ఏదో ఇలా డ్రింక్ పుచ్చుకుంటారట, డ్రింక్ పుచ్చుకుంటుంటేనేమో కాస్త మంచి మనసు మంచి ఏదో స్టేజ్కి వెళ్తుందట, ఇలాంటి ఆ డ్రింక్ పుచ్చుకుంటే ఎలా ఉంటుందో అని చెప్పేసేసి ట్రై చేయడం, వాడు ట్రై చేసినోడు ఊరుకోకుండా ఇంకో నలుగురిని రెచ్చగొట్టడం. అలాగే డ్రగ్స్ డ్రగ్స్ అంటారు, ఆ డ్రగ్స్ అన్నది ఏంటో ఏదో ఒకసారి చూద్దాం. డాక్టర్స్ లాంటి వాళ్ళు కూడా డ్రగ్స్కి ఒకసారి టచ్ చేసినట్టయితే దానికి బానిస అయిపోతారని తెలిసిన వాళ్ళు కూడా సరదాగా పెతిడిన్ అని చెప్పేసి ఒకసారి రెండుసార్లు చేయించుకోవడం, పెతిడిన్ ఇలాంటి వాటికి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు జీవితాలు నాశనం చేసుకున్నటువంటి డాక్టర్లు తెలుసు నాకు. అలాగా ఈ కుతూహలం అనేటటువంటిది. అలాగే ఎయిడ్స్ విషయంలో చూడండి, నిజానికి ఇంట్లో సంసారంకి అన్నీ ఉన్నప్పటికీ కూడా నిజానికి ఇంట్లో దొరికేటటువంటి సంసార సౌఖ్యానికి బయట దొరికేదానికి రెండింటికి ఏం తేడా ఉండదు. అయినప్పటికీ కూడా కుతూహలం, ఆ మనిషితో ఉంటే ఎలా ఉంటుంది, ఈ మనిషితో ఎలా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే అరుగు దిగి బయటికి వెళితే మనని ఏదైనా సరే అంటుకోవడానికి అవకాశం ఉంటుంటుంది. ఎన్ని గొడుగులు అడ్డం పెట్టుకున్నా, ఎన్ని తొడుగులు అడ్డం పెట్టుకున్నా ఏ విధంగా అయితే రక్షణ ఉండదో, అలాగే ఎన్ని మాస్కులు అడ్డం పెట్టుకున్నా బయటికి వెళ్ళడం మొదలెట్టినట్టయితే మాస్కులు అయితే అడ్డం పెట్టుకుంటాం కానీ చెయ్యి ఏదో వేయకూడని చోట వేస్తాం, దానికి అంటుకుంటుంది. తిన్నగా ఉండం మనం, మాస్క్ సరి చేసుకుంటాను, ముక్కు గోక్కుంటాను, నుదురు గోక్కుంటాను, మొత్తం మీద ఇన్ఫెక్షన్ తెచ్చుకుంటుంటాం. అందుకని ఈ టైంలో బయట ఏం జరుగుతుంది, పోలీసులు ఎలా కొడుతున్నారు, పోలీసులు నిఘా ఉందా లేదా, ఒకసారి తొంగి చూద్దాం అనేటటువంటి ఇలాంటి కుతూహలాలు వద్దు. అలాగే చివరికి నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి కూడా ఏదో విహారయాత్రకు వెళ్ళినట్టుగా పిల్ల పాప మేక అంతా కలిపి మొత్తం అందరూ అక్కడికి వెళ్ళి, పైగా సెలక్షన్ కూడాను మా ఆవిడైతేనే బాగా సెలెక్ట్ చేస్తుంది వస్తువులు, స్లిప్ రాసి ఇచ్చేయడమే. ఇప్పుడు ఇన్ని కూడా రకరకాల, అందులో ఎంత మసాలా ఉండాలి, ఎంత ఇది ఉండాలి, అది ఉండాలి కాదు, బేసిక్ నీడ్స్ మెయింటైన్ అయ్యేలాగా ఈ మూడు వారాలు కూడా ఉన్నట్టయితే చెప్పాలంటే ఒక విధమైనటువంటి ఒక ఓ యోగిలాగా ఇది మన ధర్మం అంతే, మన ధర్మాన్ని మనం చక్కగా నెరవేరుస్తున్నాం అని ఇది ఒక దైవకార్యంలాగా చేస్తున్నట్టయితే ఇవన్నీ కూడా మనోమర్కటాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసేస్తే మరి సమాజం బాగుపడుతుంది.